Hello friends, welcome to my channel. నేను మీ కోకిలాని. ఈరోజు మన ఛానల్లో ఈ వ్లాగ్ వచ్చేసి మా తమ్ముడిది ఎంగేజ్మెంట్ వ్లాగ్ అనమాట. అంటే నేను మ్యాక్సిమం ట్రై చేశాను షూట్ చేయడానికి. ఇంత బిజీలో కూడా నేను మీకు ఈ వీడియో వ్లాగ్ అనేది పెట్టాలని చెప్పి మ్యాక్సిమం అయితే షూట్ చేశాను. ఇప్పుడైతే ఫస్ట్ మేము పూజ అయితే చేసేసాము. ఇక్కడ ఇప్పుడు మా దగ్గర పెళ్లి కూతురు బట్టలు, మా తమ్ముడి బట్టలు ఇద్దరివి మా ఇంట్లోనే ఉన్నాయి. సో మేమైతే దేవుడి దగ్గర పెట్టేసేసి స్వీట్స్, ఫ్రూట్స్ కూడా పెట్టేసేసి ఇక్కడైతే పూజ అయితే చేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మమ్మని ఎదురు రమ్మన్నాము. సో అమ్మమ్మ ఒకసారి దండం పెట్టుకుంటున్నారు. తర్వాత ఇక్కడ అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ మా తాతయ్య ఇంకా చుట్టాలు అందరు ఉన్నారు. సో ఇక్కడ అక్షర ఎందుకో అలిగినట్టుంది. ఇక్కడ మా వారు వచ్చి తన్ని బుజ్జగిస్తున్నారు. మా వాడు కూడా ఇక్కడ నుంచి చూస్తున్నాడు దాన్ని ఇంకా. సో ఇక్కడైతే ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఫస్ట్ మేము ఆడపిల్లలం కాబట్టి ఫ్రూట్స్, స్వీట్స్ తీసుకుని మమ్మల్ని స్టార్ట్ అవ్వమన్నారు. ఇక్కడ మా అమ్మమ్మ ఆల్రెడీ పైన ఎదురొచ్చారనమాట. సో ఆ క్లిక్ తీయడానికి నాకు కుదరలేదు. ఇప్పుడు మేము కిందకి దిగేసాము. ఇక్కడ వచ్చేసి ఆ రోజు అయితే ఫుల్గా వర్షం పడుతుందనమాట. మొత్తం ఇంటి ముందు అయితే బురద బురదగా ఉంది. అయినా ఇంకా తప్పదు కదా. సో ఇక్కడైతే మా తమ్ముడు ఇప్పుడు డ్రైవింగ్ అయితే చేయబోతున్నాడు. సో తను ఫస్ట్ వెళ్ళిపోయి కారులో కూర్చున్నాడు. నెక్స్ట్ ఇక్కడ మా వారు వచ్చేసి ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ తీసుకుని చక్కగా నీట్గా సదిరేస్తున్నారు. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అయితే నేను డ్రైవింగ్ చేస్తాను అని చెప్పి తనైతే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇంకా మేము అందరం వెళ్దామని చెప్పి తమ్ముడు, నేను, చెల్లి, అమ్మ, అక్షర మేమందరం ఒక కారులో అయితే కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు అక్కడ వాళ్ళు బయట ఇలా డెకరేషన్ అయితే చేపించారు. సో మేము అరటికాయ గెల అవి తీసుకొస్తే ఇక్కడ మా మరిది గారను మా అబ్బాయి ఇద్దరు కలిసి దాన్ని మండపం దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి పంతులు గారు రాస్తున్నారనమాట లగ్న పత్రిక ఇవన్నీ. సో ఇక్కడ మా మమ్మీ, మా డాడీ కూర్చుని ఉన్నారు. ఆల్రెడీ పేరెంట్స్ ఇటువైపు పేరెంట్స్, అటువైపు పేరెంట్స్ పూజ అయితే చేసేసారు. ఇక్కడ వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట. ఇక్కడ తాతయ్య వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు. వీళ్ళందరూ అన్న తమ్ముళ్ళు, తాతయ్య వాళ్ళు. అక్కడ నుంచి ఉన్నదేమో మా మామయ్య. సో ఇక్కడైతే ఇప్పుడు పంతులు గారు రాసేసిన తర్వాత మీకు మొత్తం వీడియో అనేది అయితే చూపించబోతున్నాను. ఇటు సైడ్ వచ్చేసి అమ్మ అమ్మాయి తరపున వాళ్ళు అనమాట వీళ్ళందరూ. ఇప్పుడు అయితే పంతులు గారు అయితే లగ్న పత్రిక రాసింది చదివి వినిపిస్తారు.
ఈ యొక్క వధూవరులిద్దరూ కూడా ఏ నక్షత్రాలు అయ్యారు, ఏ రాశి, ఏ జంతువు, అలాగే ఏ గణం, ఇవన్నీ కూడా వివరంగా చెప్తున్నాను, శ్రద్ధగా అందరూ వినాలి. శివతనయ వరిష్టం సర్వకళ్యాణమూర్తిం పరశుకమలహస్తం భూషితం మోదకేన అరుణకుసుమమాలాం వ్యాలలంబోదరంతం మమ హృదయ నివాసం శ్రీగణేశం నమామి.
వరుడు చిరంజీవి విజయ గోపాలకృష్ణ, రోహిణి నక్షత్రము మూడవ పాదం, వృషభ రాశి, అలాగే మనుష్యగణం, జంతువు వచ్చేసరికి పామండి. ఏమండి? అలాగే వధువు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి భార్గవి. మరి అమ్మాయి నామనక్షత్రం ప్రకారం పూర్వాషాఢ నక్షత్రము మూడవ పాదము, ధనస్సు రాశి, మనుష్యగణము, జంతువు కోతి. పాముకు కోతికి వైరం లేదండి, కాబట్టి దానికి సంబంధించేటువంటి దోషము లేదు. అలాగే మనుష్య ఇద్దరు మనుష్య గణాలు అయ్యారు, ఏకగణం అవడం కూడా దోషం లేదు. అలాగే వీరిద్దరి యొక్క నక్షత్రాలను కలిపి చూసినట్లయితే మనకి పాస్ మార్క్ అంటే మినిమం పద్దెనిమిది మార్కులు రావాలి. వీళ్ళిద్దరిని కలిపి చూసినప్పుడు ఇరవై మార్కులు వచ్చినాయండి. కాబట్టి ఆ సంఖ్యాదోషం కూడా లేదు. అలాగే ఈ యొక్క వివాహము ఇరవై ఎనిమిదో తారీఖు నిశ్చయించారు. ఇరు వర్గాల వారికి కూడా సమ్మతమేనండి. ఈ నెల ఇరవై ఎనిమిది. ఓకే కదా? ఓకే అండి. ఇప్పుడు శుభలగ్న పత్రిక జాతక జాతకాలు అంతా కూడా క్లియర్ కదండి అందరికీ. మరొకసారి చెప్పమంటారు?
క్లియర్.
ఈ మూత ఏది? సుగంధ పరిమళాన్ సమర్పయామి. కండవా కప్పండి ఆయన.
మెల్ల మెల్ల వేయండి.
ఇమం వస్త్రాణి పీవసావసాధేయవో రచ్చంద్రవో హసర్గాః వాతముతాను విశ్వత్తేన మిత్రావరుణా సచేధే.
అటు చూడండి, అటు చూడండి,
శుభలగ్న పత్రిక. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ మాస బహుళ దశమి బుధవారం ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మృగశిరా నక్షత్రయుక్త కన్యాలగ్న శుభ పుష్కరాంశముయందు ఉదయము ఎనిమిది గంటల పదకొండు నిమిషములకు బాపట్ల జిల్లా రేపల్లె మండలం పేటేరు గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ మిరియాల ఏడుకొండలు జయలక్ష్మీ గార్ల ఏకైక పుత్రుడు చిరంజీవి మిరియాల విజయగోపాలకృష్ణకు బాపట్ల జిల్లా కొల్లూరు మండలం గాజుల్లంక గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ లేటు మత్తి మత్తి సుబ్బారావు విజయలక్ష్మీ గార్ల కనిష్ట పుత్రిక అయినటువంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి భాగ్ర భార్గవిని ఇచ్చి రేపల్లె ఎంసీఏ కళ్యాణ మండపం నందు రేపల్లె గ్రామములో వివాహ మహోత్సవం జరుపుటకు ఇదియే శుభలగ్న పత్రికలు. శుభం భవతు. ఆ అమ్మాయిని మీరు చేసుకోవడం మీ అందరికీ కూడా సమ్మతమేగా? అస్తు అని తీసుకోండి.
అస్తు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
అస్తు.
అటు జరి, అటు జరిగి.
చేతులు వెనకాల, చేతులు వెనకాల మొత్తం రావాలి మీరు.
ఒక్కరు భుజానికి రాయి.
కానీ పూర్తిగా మొత్తం పూసేయి.
ఇంక రెడీయే కదా వాళ్ళు. సరే సరే, అయిపోయిన తర్వాత చెప్తాను.
రేపల్లె ఎంసీఏ కళ్యాణ మండపం నందు వివాహము జరిపించుటకు పెద్దల సాక్షిగా, బంధుమిత్రుల సాక్షిగా, దైవజ్ఞుల సాక్షిగా, పంచభూతముల సాక్షిగా నిశ్చయించి ఇస్తున్నటువంటి శుభలగ్న పత్రిక సహిత నిశ్చయ తాంబూలములను స్వీకరించవలసిందిగా ప్రార్థన.
ఫొటోస్ ఇప్పుడు లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తా అన్నట్టు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మీరు ముందుకు రా, బావ ముందుకు రా.
Okay, ready, smile. Hello, okay, thank you.